అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అందరికీ ఇంపార్టెంట్ అయ్యే ఒక విషయం చెప్తాను. అదే బుధవారాలు, పదిహేడు బుధవారాలు మనము వ్యాపారం అలాగే ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులున్నా తొలగించే పదిహేడు బుధవారాల బుధ అనుగ్రహ పూజ. ఇది చాలా పవర్ఫుల్ అండి. ఎంత బాగా మనకి హెల్ప్ చేస్తుందంటే వ్యాపారాలలో కానీ, ఆరోగ్యం ఇబ్బందులు ఉన్నా కూడా, ఆర్థిక సమస్యలలో కానీ, కష్టాలు ఉన్నా, లోన్స్ ఉన్నా, ఈఎంఐస్ ఉన్నా, ఏ ఉన్నా కూడా తొలగిపోతాయి. అయితే ఈ పూజను ఎలా చేయాలి, ఈ ఐటమ్స్ ఎలా కొనాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఈ సెట్ అంతా కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఈ కుంకుమతోనే నేను అక్షింతలు కూడా చేసుకున్నాను. కుబేర కుంకుమ, కుబేర అక్షింతలు, అలాగే గ్రీన్ ఒత్తులు అంటే కుబేర ఒత్తులతో దీపారాధన చేసుకొని బుధవారం రోజున ఈ పూజని స్టార్ట్ చేయాలి.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
దీనికి ఎటువంటి నియమాలు అనేవి ఉండవు. అంటే ముందు రోజు బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే ముందు రోజు చికెన్ తినకూడదు, అలాంటివి అలాంటివి ఏమి ఉండవు.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
కాకపోతే ఆ రోజు మాత్రం చక్కగా స్నానం చేసి, వీలైతే తల స్నానం చేసి మీరు పూజ అనేది చేసుకోవాలి.
ఓం గం గణపతే నమః.
ఇలా పూజ చేసుకున్న తర్వాత మనము స్వామికి నైవేద్యం కోసం సపరేట్గా తయారు చేయాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం ముక్క లేకుంటే ఖర్జూరం ముక్కనైనా పెట్టవచ్చు. ఆ తర్వాత ఉదయాన్నే లేదా సాయంత్రం కానీ ఇలా కుబేర పీట, కుబేర కోలం వస్తుందండి, లేదంటే కుబేర యంత్రమైన నెంబర్స్తో వస్తుందన్నమాట. సో అలా మీరు దేనికి ఏ దేని పెట్టుకున్నా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. సో ఇలా పూజ చేసుకొని స్వామికి నూట ఎనిమిది సార్లు ఓం ఘం గణేశాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. అలా నూట ఎనిమిది సార్లు జపించుకున్నాక ఆ కుంకుమని ప్రతి బుధవారము కూడా పెట్టుకోవాలి. వీలైతే ప్రతిరోజు కూడా ఓం గం గణేశాయ నమః అని ఆ కుంకుమని పెట్టుకుంటే కూడా ఇంకా మంచిది. ముఖ్యంగా ఈ ఎంబీబీఎస్ చదవాలి, విదేశాలలో ఉండాలి, ఇంకా కూడా పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు, కుజదోషం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంకా చాలామంది చెప్పాలంటే క్లినిక్, డాక్టర్సు, సాఫ్ట్వేర్సు, ఎంప్లాయీసు, అలాగే జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, లేకుంటే మ్యాథ్స్ బాగా రావాలనుకున్నా, సైన్స్ బాగా రావాలనుకున్న ఆర్టిస్టులు, ఇలా అందరూ కూడా బుధుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. సో ఇలా బుధుడి అనుగ్రహం రావాలి అనుకున్న చాలామంది మతిమరుపు ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా ఇలా బుధుడిని పూజించుకుంటే, ముఖ్యంగా గ్రీన్ గణపతిని పూజించుకుంటే చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి వాట్సాప్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఇలా పదిహేడు బుధవారాలు కంటిన్యూగా చేసుకోవాలి. పదిహేడు బుధవారాల తర్వాత దీనిని తీసేయాలంటే అలా ఏం లేదు, మీకు ప్రతి బుధవారం వీలైతే ప్రతి బుధవారం కూడా చేసుకోవచ్చు. కానీ ఒక వ్రతంలాగా ప్రారంభించి చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.